Hello friends, welcome back to our channel. ఇప్పటి వరకు మన దేశంలో టాప్ సెల్లింగ్ కార్లు అంటే అవి మారుతి సుజుకి నుంచే ఉండేవి. తక్కువ ధరలో బెస్ట్ ఇన్ క్లాస్ ఫీచర్లను అందించడంతో మారుతి సుజుకి ముందు వరుసలో ఉంటుంది. చిన్న సైజ్ కార్లను అనువైన బడ్జెట్లో అందిస్తుండడంతో చాలామంది ఈ కంపెనీ కార్లను కొనుగోలు చేస్తున్నారు. ఈ క్రమంలో గత కొన్నేళ్లుగా మన దేశంలో ఎక్కువగా అమ్ముడవుతున్న కార్ల జాబితాలో మారుతి సుజుకికి చెందిన వేగనార్ నిలుస్తూ వస్తోంది. అయితే దాని స్థానానికి తొలిసారి టాటా కంపెనీ చెక్ చెప్పింది. టాటా నుంచి వస్తున్న మైక్రో ఎస్యూవీ టాటా పంచ్ ఆ స్థానాన్ని ఆక్రమించింది. ఈ ఏడాది అంటే రెండు వేల ఇరవై నాలుగులో జూలై వరకు అంటే ఏడు నెలల కాలంలో మన దేశంలో జరిగిన కార్ల విక్రయాలు గమనిస్తే ఈ విషయం స్పష్టమవుతోంది. మార్కెట్ రీసెర్చ్ సంస్థ జాటో డైనమిక్స్ డేటా అందిస్తున్న వివరాల ప్రకారం ఈ ఏడు నెలల కాలంలో అత్యధికంగా అమ్ముడైన కారుగా టాటా పంచ్ నిలిచింది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు చూద్దాం. కార్ల అమ్మకాలు ఇలా: రెండు వేల ఇరవై నాలుగులో ఏడు నెలలు అంటే జనవరి నుంచి జూలై వరకు దేశంలో అమ్ముడైన కార్ల వివరాలు పరిశీలిస్తే టాటా పంచ్ ఒకటి పాయింట్ రెండు ఆరు లక్షల యూనిట్ల విక్రయాలతో టాప్ ప్లేస్లో నిలిచింది. ఆ తర్వాత మారుతి సుజుకి వేగనార్ ఒకటి పాయింట్ ఒకటి ఆరు లక్షల యూనిట్లను విక్రయించి రెండో స్థానంలో ఉంది. మూడో స్థానంలో ఒకటి పాయింట్ సున్నా తొమ్మిది లక్షల యూనిట్ల విక్రయాలతో హ్యుందాయ్ క్రెటా నిలిచింది. మారుతి సుజుకికి చెందిన బ్రెజా ఒకటి పాయింట్ సున్నా ఐదు లక్షల విక్రయాలతో నాలుగో స్థానం, ఒకటి పాయింట్ సున్నా నాలుగు లక్షల యూనిట్ల విక్రయాలతో మారుతి సుజుకి ఎర్టిగా ఐదో స్థానంలో ఉంది. మైక్రో ఎస్యూవీ విభాగంలో టాటా పంచ్ తిరుగులేని ఆధిపత్యాన్ని ప్రదర్శిస్తోంది. దేశంలోనే నెంబర్ వన్గా కితాబును అందుకుంటోంది. ఈ క్రమంలో మారుతి సుజుకి వేగనార్ కారును వెనక్కు నెట్టి అమ్మకాల్లో అగ్రస్థానంలో నిలిచింది. తమ విజయానికి ప్రధాన కారణాలను టాటా సంస్థ విశ్లేషించింది. మైక్రో ఎస్యూవీ విభాగంలో పూర్తిస్థాయి ఎస్యూవీ ఫీచర్లను టాటా పంచ్ కారులో అందివ్వడం, అది కూడా అతి తక్కువ ధరకే వాటిని అందివ్వడంతో అందరూ వీటిపై మొగ్గు చూపుతున్నట్లుగా పేర్కొంది. అంతేకాక ఈ కారు మొత్తం మూడు వేరియంట్లలో అందుబాటులో ఉండటం కూడా మేలు చేస్తోందని టాటా చెబుతోంది. ఇప్పటివరకు అయిన సేల్స్ పరిశీలిస్తే దాదాపు నలభై ఏడు శాతం సేల్స్ ఎలక్ట్రిక్, సిఎన్జీ వేరియంట్లే ఉన్నాయని వివరిస్తోంది. ఇతర కంపెనీల్లో పెట్రోల్కు ప్రత్యామ్నాయంగా సిఎన్జీ లేదా డీజిల్ ఆప్షన్లు మాత్రమే ఉన్నాయి. తమ టాటాలో ఎలక్ట్రిక్ ఉండడం కూడా సేల్స్ పెరగడానికి ప్రధాన కారణంగా టాటా గ్రూప్ వర్గాలు చెబుతున్నాయి. ఇక్కడ గమనించాల్సిన మరో అంశం ఒకటి ఉంది. అదేంటంటే గత నెల అంటే జూలైలో అమ్ముడైన కార్లను పరిశీలిస్తే టాటా పంచ్ బాగా వెనుకబడింది. ఓవరాల్గా టాప్లో ఉన్న కారు జూలైలో మాత్రం నాలుగో స్థానంతో సరిపెట్టుకుంది. జూలైలో హ్యుందాయ్ క్రెటా అత్యధిక అమ్మకాలు చేసిన కారుగా నిలిచింది. మారుతి సుజుకి వేగనార్ను ఇది వెనక్కు నెట్టడం మరో విశేషం. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.